హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో 2026లో 1200 పోస్టులతో గ్రూప్ 2 కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో విషయానికి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్, ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఏపీపీఎస్సీ అండ్ టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 and SIPSC and DSC సంబంధించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ వస్తున్నాయో, సో దానికి అనుగుణంగానే కొత్త ఇయర్లో మనము ఈ యొక్క క్లాసెస్ను చెప్పుకోబోతున్నామండి. సో దీంట్లో ప్రధానంగా రీజనింగ్ అండ్ మనకు వచ్చేసి అర్థమెటిక్ సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థుల మేరకు ఇవి కూడా చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మనం పాలిటీ స్టార్ట్ చేసుకున్నాం, హిస్టరీ అండ్ జాగ్రఫీ, ఎకనామిక్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. డైలీ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఉంటుంది. డైలీ పీడిఎఫ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా జాయిన్ అయ్యే ప్రయత్నం చేసుకోండి. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో మనకు డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. అయితే విషయానికి వస్తే ఇక్కడ చూడండి, 2026లో 1200 పోస్టులతో గ్రూప్ 2 కొత్త నోటిఫికేషన్స్ రాబోతుందండి. ఎందుకంటే మొన్న రీసెంట్గానే దాదాపుగా 783 పోస్టులు దాకా వచ్చినాయి. దీంట్లో బ్యాక్లాగ్స్ చూసుకున్నట్లయితే 80 నుంచి 100 వరకు బ్యాక్లాగ్సే ఉన్నాయి. సో దాదాపుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే 2026లో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే 100% వస్తాయి. మరో 3-4 నెలల్లో ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో మొన్ననే చూసుకున్నాం, సంక్రాంతి తర్వాత గ్రూప్ 1 పోస్టులు కూడా దాదాపుగా 250 నుంచి 300 మధ్య ఉండే పోస్టులు సంబంధించినటువంటి గ్రూప్ 1 కూడా రాబోతుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటిదంటే, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఈసారి మాత్రం 1200 పోస్టుల పైనే ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో దాదాపుగా ప్రభుత్వము ఇప్పటికే మనకు 783 పోస్టులను భర్తీ చేస్తుంది కదా. సో తాజాగా కొత్త నోటిఫికేషన్ మాత్రము 1200 పోస్టులతో గ్రూప్ 2 నోటిఫికేషన్ అయితే సంసిద్ధంగా ఉన్నది. సో ఎవరైతే రీసెంట్గా అది ఒక 10 or 20 మార్క్స్తో కానీ తక్కువ మార్క్స్తో కానీ మిస్ అయినటువంటి క్యాండిడేట్స్ డిసప్పాయింట్ అవ్వకుండా కంటిన్యూ చేసుకోండి. మీ ప్రిపరేషన్స్ ఇప్పుడైతే ఎవరైతే చదువుతారో సో వాళ్ళు భవిష్యత్తులో మీరు ఉద్యోగంలో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఎందుకంటే ముందు ఏదైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాదాపుగా మనం చూస్తాము మన గ్రూప్ 2లో మొత్తం 4 పేపర్స్ ఉంటాయండి. సో మొత్తం 300 మార్క్స్ గాను ఉంటుందన్నమాట. సో ప్రతి పేపరు 150 మార్క్స్ ఉంటుంది కాబట్టి సో దీంట్లో ఖచ్చితంగా ఏ పేపర్లో అయినా సరే 100 నుంచి 120 మధ్య తీసుకున్నట్లయితే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో అలా రావాలి అంటే ఈ కాంపిటీషన్లో మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు విజేతలుగా అవ్వచ్చు. కాబట్టి అవి నెక్స్ట్ చెప్పేది ఏంటిదంటే, ఏపీపీఎస్సీ అభ్యర్థులు కూడా దాదాపుగా 2000 నుంచి 2500 వరకు మరి ఖాళీలు ఉండే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఏపీపీఎస్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి స్థానిక స్థానికులకే రిజర్వేషన్ వర్తించాలన్న ఉద్దేశంతో 95% స్థానికులు ఇవ్వాలన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వము జాబ్ క్యాలెండర్లో భాగంగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ఆల్రెడీ స్టార్ట్ చేస్తుందండి. సో కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేది ఏపీఎస్సిలో కూడా రాబోతుంది. అటు టీజీపీఎస్సీ కాకుండా ఏపీఎస్సిలో కూడా రాబోతుంది. టీజీపీఎస్సిలో దాదాపుగా మనకు 40 నుంచి 50 వేల ఉద్యోగాల వరకు భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఏపీపీఎస్సీ అభ్యర్థులకు మాత్రము దాదాపుగా 99,000 వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. ఏపీపీఎస్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ఏపీపీఎస్సీలో ఇక్కడ ప్రధానమైనటువంటి అభ్యర్థుల యొక్క డిమాండ్ ఏంటిదంటే ఈ యొక్క స్థానిక రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉన్నదో, సో ఆల్రెడీ మనకు తెలంగాణలో వర్తిస్తుంది కదా, దాదాపుగా 95% ఏదైతే ఉన్నదో అది కూడా ఏపీఎస్సీలో కూడా ఇంప్లిమెంట్ అవ్వబోతుంది. సో ఏదైనా సరే 2026లో మాత్రం ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది 100% వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా సరే, ఇటు ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా సరే, ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రము మరొక భారీ నోటిఫికేషన్స్ను మీరు చూడబోతున్నారు. కాబట్టి ఈ వచ్చేటటువంటి ఏదైతే 1200 పోస్టులు ఏదైతే ఉన్నాయో దీనిపైన ఎక్కువగా మీరు ఫోకస్ పెట్టండి. సో సిలబస్ మార్పుల తర్వాత ఈ యొక్క ప్రిపరేషన్ మొదలు పెడతామనుకుంటే సిలబస్లో మారని కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయండి. మనకు పాలిటీ ఒకటి, హిస్టరీ ఒకటి, తర్వాత వచ్చేసి జాగ్రఫీ ఒకటి, తర్వాత వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత కరెంట్ అఫైర్స్, ఇవి ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా స్టార్ట్ చేయండి. తెలంగాణ హిస్టరీ అయినా సరే ఇవన్నీ మారని అంశాలు, జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ అయినా సరే, వరల్డ్ జాగ్రఫీ అయినా సరే, ఇవి మారని అంశాలు కాబట్టి సో మీరు ఇప్పటి నుంచే దీనిపైన ఫోకస్ పెట్టుకుంటే ఏమవుతుందంటే వచ్చేటటువంటి నోటిఫికేషన్స్లో ఇవి కంప్లీట్ చేసుకుని ఇంగ్లీష్ అయినా సరే, రీజనింగ్ అయినా సరే ఇవి కంప్లీట్ చేసుకుంటే వచ్చే నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా విజేతలు అయ్యే అవకాశం దాదాపు 100% ఉన్నదండి. సో ఇది నేను చెప్పేది ఏంటిదంటే మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్తున్నాను. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ 2 సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.